TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి బీజేపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమానికి బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పట్టి వెంకటకృష్ణ స్వాతంత్ర సమర యోధుల విగ్రహాలు పరిసరాలను శుభ్రం చేశారు. పట్టణంలోని అంబేద్కర్, గాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలు శుభ్రం చేసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు వెంకటకృష్ణ, సంతోష్ మాట్లాడారు. బీజేపీ అధిష్టానం పిలుపు మేరకు రాబోయే తరాలకు స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలు ప్రతి పౌరుడికి దేశంపై భక్తి, బాధ్యత, గౌరవం పెరగాలన్న ఉద్దేశంతో కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ధార కళ్యాణి, ఆకుల శంకర్, మద్దర్ల శ్రీనివాస్, ఏముర్ల ప్రదీప్, కల్లెపల్లి నవీన్, ఎరకల నర్సింగ్, శనిగరపు శ్రావణ్, కనకం శ్రీనివాస్, గంధం అనిల్, సుమా శ్రీనివాస్, స్వర్ణ, పులి రాజుల అరవింద్, శ్రావణ్ బాబా తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ ప్రజలు బ్రిటిష్ ప్రభుత్వం చేతిలో నరకయాతన అనుభవించి స్వతంత్రం కొరకు ఎందరో మహనీయులు వారి ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు భారతదేశ ప్రజలు డెబ్బై ఆరు సంవత్సరాలుగా స్వతంత్రంతో భారతదేశంలో జీవిస్తున్నారు అంటే దానికి కారకులైన ఎందరో మహనీయులను గుర్తు చేసుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా నరేంద్ర మోడీ గారు మొదలుపెట్టిన.
రెండు వందల సంవత్సర సుమారు రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం జరిగింది. మరి వారి నుంచి విముక్తి పరచడానికి ఎంతోమంది వీరులు ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. వారిని స్మరించుకుంటూ ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో జాతీయ పార్టీ పిలుపు మేరకు, మన జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారి సూచన మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఉన్న విగ్రహాలు, వారి స్మారక స్తూపాలు శుద్ధి చేసి వారికి నివాళి అర్పించడం జరిగింది. ఏదైతే స్వతంత్రం కోసం పోరాడిన వారిని స్మరించుకుంటూ యువత ఎవరైతే ఉన్నారో వారు రానున్న భవిష్యత్తు.